Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకి ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక నిన్ననే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క మూవీ భారీ లెవెల్లో ప్రీమియర్ షోలు కూడా పడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక విడుదలైన ఈ యొక్క మూవీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించడం జరిగింది. నాజీర్, సత్యరాజ్, సునీల్, అనసూయ భరద్వాజ్ తదితరులు కీలక పాత్ర పోషించడం జరిగింది. ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చారు. ఇక మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ తమదైన శైలిలో కామెంట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇక మూవీ విషయానికి వస్తే హరిహర వీరమల్లు ఒక వజ్రాల దొంగ. వజ్రాలను దోచేయడం, వాటిని అమ్మేయడం, వచ్చిన డబ్బును జనాలకు పంచేయడం, ఇలా ఒక రాబిన్ హుడ్ తరహా అన్నమాట. అయితే ఒక నవాబు వజ్రాల దొంగతనాల విషయం గురించి తెలుసుకొని, అలాగే తన నైపుణ్యం తెలుసుకొని కుతుబ్ షా మనుషుల వద్ద ఉన్న ఖజానాను దోచేయడం కోసం వీరమల్లును తన వద్దకు పిలుచుకుంటాడు. దోచుకున్న వజ్రాల విషయంలో వాటాలు కూడా మాట్లాడుకుంటారు. కానీ వీరమల్లు హీరోయిన్ నిధి అగర్వాల్తో కలిసి ఖజానాతో పారిపోవాలని చూస్తారు. ఇక అక్కడే అసలు ట్విస్ట్ వచ్చింది. ఇక ఆ ట్విస్ట్ తర్వాత కథలో ఎలాంటి మార్పులు వచ్చాయి, ఔరంగజేబ్కు వీరమల్లుకు మధ్య ఎందుకు వైరం వచ్చింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని సూపర్ స్టార్ మహేష్ బాబు వీక్షించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఇంట్రడక్షన్ సీన్స్ కానీ అలాగే ఎంట్రీ విజువల్స్ కానీ చాలా అద్భుతంగా అనిపించాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క పంచ్ డైలాగులు కానీ అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ సాంగ్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక క్లైమాక్స్ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. మరి ముఖ్యంగా బాబీ డియోల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ అలాగే యాక్షన్ సన్నివేశాలు కానీ మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక నిధి అగర్వాల్కు మీకు మధ్య ఉన్న సీన్స్ కూడా చాలా అద్భుతంగా అనిపించాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.